సార్, సార్, ఇటు చూడు సార్.
రావు, రావు. ఎవరు పోతలేరు, నువ్వు ఒక్కడు పోతే వేస్ట్.
సార్, ఇక్కడ చూడండి సార్.
వెనక్కి, వెనక్కి రా అన్న, అన్న, వెనక్కి రా, వెనక్కి రా.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
తీసుకుంటా.
వెనక్కి రా అన్న, అందరు వస్తారు. వెనక్కి రా.
సూర్య ఇంకికి రా.
వెనక్కి, వెనక్కి.
సూర్య ఇంకికి రా, సూర్య.
యాదన్న, సైడ్, సైడ్.
యాదన్న.
भारत माता की जय। भारत माता की जय। जय తెలంగాణ। జై తెలంగాణ।
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ.
Actually first railway over bridge sanction అయింది. సరే, ఇప్పుడు అందరూ కలిసి అక్కడ వద్దు, అక్కడ ప్రాబ్లం అవుతుంది, దూరం అవుతుంది, వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అక్కడ షాపులు రకరకాల అందరూ ఒప్పిందని క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిన తర్వాత మళ్ళీ కొందరు ఓవర్ బ్రిడ్జ్ కావాలి, కొందరు అండర్ బ్రిడ్జ్ కావాలి మాట్లాడారు. అయితే ఓవర్ బ్రిడ్జ్ అందరూ వద్దన్నారు కాబట్టి under bridge railway department of clear ఏం చెప్పానంటే హైట్ సరిపోతలేదు, ఎందుకంటే కిందికి కొంత వాటర్ వెళ్ళిపోవాలి, అంటే నల్లకుంట లెవెల్కు ఇది సూట్ కావాలి. హైట్ సరిపోతలేదు కాబట్టి ఇక్కడ సూట్ కాదని గేట్ బంద్ చేసాము. మీకు తెలుసు అప్పుడు అంత గేట్ బంద్ చేసాం, అయినా ఇది టెంపరీ చేయించినాం. అయితే నేను స్పెషల్గా దాదాపు 10-15 సార్లు నేను పోయి ఎంపీ గారిని అధికారులతో మాట్లాడి ఎంత హైట్ అవుతుందో అంత చేయండి, మాకు 4 వీలర్ 2 వీలర్ పోతే చాలు ప్రస్తుతానికి, అసలు కంప్లీట్ బంద్ చేసాం కాబట్టి ఇది మేలు కదా, ఇది చేయండి అంటే స్పెషల్గా ఇట్లా మీరు ఎక్కడైనా చూడండి ఈ హైట్లో బ్రిడ్జ్లు లేవు, మీరు అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడైనా చూడండి పెద్ద హైట్ అన్ని వైపులు పెట్టట్టే ఉంది, ఇక్కడ సూట్ కాదు. ఆ రోజు నేను పట్టించుకోకుండా అసలు బ్రిడ్జే కాదు, క్లోజ్ అవుతుంది. అది నేషనల్ హైవే కదా లేక రైల్వే కదా మనకు సంబంధం లేదని కాదు, ఎమ్మెల్యేగా బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా పోయినాం, మాట్లాడినాం, రిక్వెస్ట్ చేసినాం, రైల్వే జిఎం గారితో మాట్లాడినాం, ఐఆర్ఐతో మాట్లాడి ఇప్పుడు అది చేపించి అది ఆ డిజైన్ శాంక్షన్ అయింది, కంప్లీట్ అయింది. నేను ఎప్పుడు ఎన్నిసార్లు అధికారులతో అనుకున్నా, ఎక్కడ పోయినా మీకు ఫోటోలు పెట్టలే, గ్రూపులో పెట్టలే, పని చేయించినా పని అయిపోయింది. అంటే మరి పని చెప్పింది ఏమైనా మీకు అర్థం కావాలి కానీ చెప్తున్నాను. ఈ హైవే అయితే కన్ఫ్యూజన్ క్లియర్, మీకు ఏం ఏమన్నా అంటే అడుగు చెప్తాను. కానీ ఇక రకరకాల రాజకీయాలు చేసారు, ఊరు ఒడినాడుతూ ఉన్నారు, గుంతలు నీళ్ళు రకరకాలు చేశారు. మేము ఇప్పుడు చేయలేదు, దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. అంత ఇబ్బంది అవుతుంది. ఎక్కడికి మేము దాని గురించి రాజకీయాలు మాట్లాడలే. మేము కూడా వరి నాడవచ్చు, మా వాళ్ళు నాటుకోవాలి.
అది కరెక్ట్ కాదు. అయితే ఈ జాతీయ రహదారికి సంబంధించింది క్లియర్గా పాత బజార్కు యాజ్ టీజ్గా డిజైన్లోనే ఉంది. అంటే కొత్తగా నేను ఆయన ఇంకోరు ఏం చేసేది ఏం లేదు. అప్పుడు డిజైన్ పెట్టేటప్పుడే ఇవ్వడం జరిగింది. అది కొంత కన్ఫ్యూజన్. ఆ రోజు ఎంఆర్ఓ మీటింగ్లో ఆయన ఆఫీసర్ ఒక్కడైండు, మాట్లాడేటోళ్ళు 20 మంది అయ్యే వరకు ఆ మాటలో కన్ఫ్యూజన్ అయింది అంతే. ఆయన ఏమన్నా అంటే అడిగిన ఏంది ఇట్లని చెప్పిండంటే, అలా మధ్యన అది ఉంది, పూలే గారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం తీయనిక లేదని ఒకరు అంటే ఆడనే ఉండాలని ఒకరు అంటే ఆడనే ఉంటే పోవడానికి రాదు మా వరకు అన్నాడు ఆయన. అది ఇంకా మొత్తం పోదని అనుకున్నారు. అట్లా కన్ఫ్యూజన్ అయింది, దీంట్లో వేరే ఏం లేదు. అయితే ఆ విగ్రహాలకు సంబంధించి కూడా నేను అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కుల సంఘ నాయకులు అందరూ కూడా పని జరిగేటప్పుడు విగ్రహాలు తీసి పక్కన పెట్టి తర్వాత మనం యాజ్ ఎక్కడ పెట్టాలని అందరు కూర్చొని మాట్లాడుకుని పెడదాం. ఇప్పుడు అంబేద్కర్ది స్టాచ్యూ ఏదైతే ఉందో అక్కడ యాజ్గా ఐలాండ్ వస్తాయి, ఎట్లా అక్కడ రాజశేఖర్ విగ్రహం ఉందో అట్లా ఇక్కడ కూడా వస్తుంది. మనం అక్కడే పెడదామా ఇంకో దగ్గర మారుదామని అందరు కూర్చొని మాట్లాడదాం. ఇప్పుడు అది తీయవలసిన అవసరం లేదు, యాజ్ పని నడవచ్చు. మిగతా అన్ని కప్పి తీసేస్తారు, అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఉంటుంది, ఆ పక్కకు కనపడడానికి పోతాయి, యాజ్ చేయొచ్చు. పూలే విగ్రహం మరీ రోడ్లో ఉంది కాబట్టి అందరు అనుకొని టైం బై విగ్రహం తీసి ఎక్కడన్నా జాగ్రత్త అంబేద్కర్ కళాభవన్ ఏదో రూమ్లో ఇట్లా పెట్టి ఆ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత మరి అదే ఐలాండ్లో అంబేద్కర్ పూలే రెండు ఒక దగ్గర పెడదామా ఇంకో వేరే దగ్గర పెడదామా అని అందరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. నేను అందరు రిక్వెస్ట్ చేసి అంటే మనం ప్రతిదీ రాజకీయం చేసి పనులు జరగవు కాబట్టి పని జరగాలి. కాబట్టి ఆ విగ్రహాలు మనం అందరం ముందుకు వచ్చి విగ్రహాలను ఆ పూలే విగ్రహం తీసి పక్కకి అందరం అనుకొని ఆ పని జరగనియాలి. పని అయిన తర్వాత అక్కడ సర్కిల్ వస్తుంది, ఇక్కడ ఐలాండ్ వస్తుంది. మరి ఏ విగ్రహాలు ఎక్కడ పెట్టాలో అప్పుడు అందరం కూర్చొని మాట్లాడి పెడదాం. యాజ్ ఇంకా దీంట్లో రాజకీయాలు ఏం లేవు. ఇది జస్ట్ పబ్లిక్కి కన్ఫ్యూజన్ క్లియర్ చేయడానికి జరిగింది. అంటే గతంలో డిజైన్ మార్చినప్పుడు వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు మాట్లాడింది శుద్ధ తప్పు. గత డిజైన్ యాజ్ it continue అంటే మొత్తం జడ్చర్ల ప్రజలంతా ఇబ్బంది పడతారు. పాత బార్గోనిక లేకుండా కొత్త బార్గోనిక లేకుండా మీదికి వెళ్ళిపోయి ఎన్నో తీసి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అది నాకు తెలిసి చరిత్రలో టెండర్ అయిపోయినాక నేషనల్ హైవే డిజైన్ మార్చడం అనేది అంత ఈజీ కాదు. అంటే వాళ్ళ మీద ఇంత ప్రెషర్ పెట్టి వాళ్ళ నచ్చ చెప్పి రిక్వెస్ట్ చేస్తే చేంజ్ అయింది. ఆ చేంజ్ అయింది ఇప్పుడు మన అందరికి లాభం అయింది. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని కోరుతారు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ సందర్భంగా అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు జడ్చర్ల ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం చిన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేయడానికి మాత్రమే.
ఏదైతే జాతీయ రహదారి జడ్చర్ల టు కోదాడ రోడ్ ఉందో, ఆ జడ్చర్ల నుంచి కోదాడ వరకు కంప్లీట్ కావడం జరిగింది. అట్లాగే జడ్చర్ల టు చించోడు అదొక హైవే, ఇదొక హైవే. ఫ్లైఓవర్ నుంచి అటు ఒక హైవే, ఇటు ఒక హైవే, దాదాపు మొత్తం కలిపి 4.5 కిలోమీటర్లు. ఇప్పుడు దీంట్లో ఈ మధ్యన కొంచెం కన్ఫ్యూజన్ ఏమైందంటే, పాత బజార్కు వచ్చే రోడ్డు హెవీ వెహికల్స్ రావడానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుందని కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. కన్ఫ్యూజన్ మాత్రమే. అయితే హైవే గురించి కొంచెం సబ్జెక్ట్ అందరికి తెలిసి ఉండాలి. నేషనల్ హైవే శాంక్షన్ అయిన తర్వాత ఈ రైల్వే ఫ్లైఓవర్ సంబంధించి గతంలో ఒకసారి డిజైన్ కావడం, తర్వాత టెండర్ కంప్లీట్ అయ్యి పని చేసే సందర్భంలో మనకు తెలిసి, ఎందుకంటే జాతీయ రహదారి కాబట్టి ఆ నేషనల్ హైవే అథారిటీస్ ఎమ్మెల్యేలు అయితే టచ్లో ఉండరు, వాళ్ళ డిజైన్ వాళ్ళు చేస్తుంటారు. డిజైన్ కంప్లీట్ అయ్యి టెండర్ పిలిచిండ్రు, అంత అయిపోయింది, వాళ్ళ కాంట్రాక్టర్ వచ్చిండు, మార్కింగ్ పెట్టి అప్పుడు మనకు తెలిస్తే సార్ డిజైన్ ఏదని అడిగినాం. అప్పుడు మీ పేపర్లు కూడా సాక్షుల మీద కొన్ని పేపర్లు రావడం జరిగింది. అయితే అప్పుడున్న డిజైన్ ఏంటంటే సేమ్ ఇప్పుడైతే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఫ్లైఓవర్ ఉందో, వాల్స్ ఆ పక్క ఈ పక్క ఓన్లీ ఆ ట్రాక్ పైనే ఫ్లైఓవర్. అంటే మహబూబ్నగర్ నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ హైవే వరకే వాళ్ళు డిజైన్ చేశారు తప్ప పక్కలకు పోవడానికి అంత వాళ్ళు మరి ఎందుకు అట్లా చేసారో అర్థం కాలే. ఆ ఫ్లైఓవర్ నేతాజీ చౌక్ టౌన్లోకి రావాలన్నా నార్కల్ ఉత్పత్తి పోవాలన్నా ఎక్కడో కింద దిగి వచ్చే పరిస్థితి ఏర్పడదు, ముందుకు పోయి యూటర్న్ చేసుకొని వచ్చి పోయే పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత పాత బజార్ నుంచి మళ్ళా కొత్త బజార్ పోవాలన్నా అటు కల్వకుర్తి సైడ్ పోవాలన్నా కూడా ముందు ఎల్ఐసి ఆఫీస్ దగ్గర వచ్చి టర్న్ చేసుకొని పోయే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు మొత్తం మధ్యాహ్నం వాళ్ళు లాక్కుంటుండే మొత్తం ఆ ఏరియా పరిస్థితి కూడా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పటికప్పుడు నేషనల్ హైవే ఐఆర్ అథారిటీస్ మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ టెండర్ అయిపోయింది సార్, డిజైన్ అయిపోయింది, మార్చడానికి రాదన్నారు. అటువంటిది కూడా వాళ్ళని ఒప్పించి మీరు అదే కంప్లీట్ కంటిన్యూ చేస్తే కంప్లీట్ చేస్తే ఇబ్బంది అవుతుంది. మెయిన్గా మనకు టౌన్లోకి వెళ్ళిపోయేది నార్కన్లు, వనపర్తి, శ్రీశైలం, జడ్చర్ల టౌన్ అంతా అదే రోడ్డు. మరి అక్కడ సర్కిల్ పెట్టకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే వాళ్ళు ఎంబడి పడి మాట్లాడి డిజైన్ మాట్లాడని ఏమన్నా ఒప్పించడం జరిగింది. మార్చిండ్రు. మార్చిన ప్రకారం అక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర, నెహ్రూ స్టాచ్యూ దగ్గర ఒక సర్కిల్, ఇక్కడ అంబేద్కర్ దగ్గర కూడా పాత బార్ పోవడానికి అన్ని వెహికల్ పోవడానికి సరిపోయి డిజైన్ కంప్లీట్ అయింది, డిజైన్ అయ్యింది, పని నడుస్తూ ఉంది. ఈ సందర్భంలో మొన్న విగ్రహాలను ఎక్కడ పెట్టాలి, ఏంటి తీయాలి, పని చేయాలంటే విగ్రహాలు తీసి మళ్ళీ తర్వాత పెట్టాలి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎంఆర్ఓ మీటింగ్ పెట్టింది.
పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health. It causes cancer.